హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. అందరూ బాగున్నారా? బాగుండాలని కోరుకుంటున్నాను. ఇక అసలు విషయానికి వస్తే, ఇప్పుడు నీరు పెట్టిన తర్వాత బత్తాయి చెట్లకు ఎలాంటి ఎరువులు భూమిలో వేసుకోవాలని చెప్పేసి మనకి కామెంట్ అయితే చేశారు. అలాగే మొదటి పిచికారి కూడా ఏం చేసుకోవాలో కూడా వీడియోలో అయితే చెప్పడం అయితే జరుగుతూ ఉంది. అందరూ జాగ్రత్తగా గమనించండి. భూమిలో అయితే ఎప్పుడైనా సరే మూడు రకాల పోషకాలు ఉండేలా చూసుకోవాలి. అంటే ఎన్పికే, నత్రజని, భాస్వరం, పొటాషియం మూడు కూడా ఉండేలా చూసుకోవాలి. నత్రజని తక్కువ మోతాదులో ఉండాలి, భాస్వరం ఎక్కువగా ఉండాలి, ఇక పొటాష్ కూడా కొంచెం ఉండాలి. అంటే నత్రజని కన్నా తక్కువ ఉన్నా పర్లేదు, కానీ ఖచ్చితంగా అయితే పొటాష్ కూడా ఉంటేనే మేలు అన్నమాట. ఇక దాంతోపాటు సిఎంఎస్ చేసుకుంటే కొద్దిగా బాగుంటుంది. నేనైతే 14-35-14 సిఎంఎస్ అయితే కలిపి వేశాను భూమిలోకి. ఇక కొత్త చిగురు వచ్చిన తర్వాత నేను మొదటి స్ప్రేయింగ్లో అయితే అమినో యాసిడ్స్ అలాగే ప్రొప్నోబాస్ కలిపి స్ప్రేయింగ్ అయితే చేయడం అయితే జరిగింది. కొంతమంది అయితే ప్రొప్నోబాసు మ్యాంకోజెబు లేదంటే డైమైథేట్ మ్యాంకోజెబు ఇలా రకరకాలుగా చేస్తూ ఉంటారు. నేనైతే ప్రొప్నోబాసు అమినో యాసిడ్స్ అయితే చేయడం అయితే జరిగింది ఈరోజే. ఇక రెండవ పిచికారి గురించి అయితే మరొక వీడియోలో అయితే తెలుసుకుందాం. ఖచ్చితంగా భూమిలో అయితే మనకు స్థూల పోషకాలు అలాగే సెకండరీ పోషకాలు అయినటువంటి సిఎంఎస్ కూడా ఉంటేనే చాలా మంచిది. మొదటి పిచికారిలో మీరు ఏమైనా చేసుకోవచ్చు. కాకపోతే ఎక్కువ ఈ పవర్ ఉన్నటువంటి సోలోమాన్ ఇలాంటివి ఫస్ట్లోనే అంత బాగుండదని నా అభిప్రాయం. మీరేమంటారో కామెంట్ అయితే చేయండి. అలాగే మీరు ఏమేమి స్ప్రేయింగ్లు అయితే చేశారో మొదటి స్ప్రేయింగ్లో మీరైతే ఎవరైనా చెప్పాలనుకున్న వాళ్ళు కామెంట్ అయితే చేయండి. ఎందుకంటే మిగతా వాళ్ళు ఎవరైనా తెలుసుకునే ప్రయత్నం అయితే చేస్తారు. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ కొట్టి షేర్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అలాగే ఈ వీడియోకి ఒక చిన్న హైప్ అయితే ఇవ్వండి. Thank you for watching. జై హింద్. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.